హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా అన్నా క్యాంటీన్ల ప్రారంభం నేడు మెను కూడా ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించాలని కూటమి ప్రభుత్వం నిశ్చయించుకుంది. అందుకోసం ముహూర్తాన్ని కూడా ఫిక్స్ చేసింది. ఆగస్టు పదిహేనున తొలి విడత అన్నా క్యాంటీన్లను ప్రారంభించనున్నట్లు మంత్రి అనగాని సత్యప్రసాద్ తన సోషల్ మీడియా ఖాతాల ద్వారా ప్రకటించారు. తాజాగా ఈ పునఃప్రారంభమయ్యే అన్నా క్యాంటీన్లలో పేదలకు అందించే ఆహార మెను, వాటి ధరలను మంత్రి ఆదినారాయణ వెల్లడించారు. గతంలో ఇచ్చినట్లే ఈసారి కూడా ఐదు రూపాయలకి రుచికరమైన భోజనం అందిస్తామని, అందులో ఎటువంటి తేడా ఉండదని వివరించారు. పేదలందరూ అతి తక్కువ ధరకే రుచికరమైన మరియు నాణ్యమైన భోజనం చేయాలని, ఆకలి చావులను అడ్డుకోవాలన్న ఉద్దేశంతోనే టీడీపీ గతంలో ఈ పథకాన్ని ప్రవేశపెట్టిందని, ఇప్పుడు కూడా అదే లక్ష్యంతో ముందుకు వెళ్తామని మంత్రి ఆదినారాయణ వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఒకేలా ఒకే భోజన మెనూతో అన్నా క్యాంటీన్లు పనిచేసేలా చర్యలు తీసుకుంటామని వివరించారు మంత్రి ఆదినారాయణ. గతంలో అన్నా క్యాంటీన్లకు అక్షయ పాత్ర సంస్థ నాణ్యమైన రుచికరమైన ఆహారాన్ని సరఫరా చేసిందని, ఇక ఈసారి కూడా అదే విధంగా నాణ్యమైన మరియు రుచికరమైన భోజనాన్ని అదే ధరకు అందించేలా ప్రణాళికను కూడా సిద్ధం చేసినట్లు చెప్పారు. భోజనాన్ని అందించడానికి టెండర్లను పిలిచామని, అలాగే జూలై ఇరవై రెండున టెండర్లను ఓపెన్ చేస్తామని మంత్రి ఆదినారాయణ ప్రకటించారు. కాగా ఇప్పుడు రీఓపెన్ చేస్తున్న అన్నా క్యాంటీన్ల మెనూ కూడా గతంలో దాని తరహాలోనే ఉంటుందని చెప్పారు. కాకపోతే రాష్ట్రమంతటా ఎక్కడికి వెళ్ళినా ఒకే మెనూ ప్రకారం అందించడం జరుగుతుందని చెప్పారు ఆయన. ఇక అన్నా క్యాంటీన్లను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇక అప్పట్లో ఎంతోమంది ఆకలి బాధను ఈ అన్నా క్యాంటీన్ ద్వారా తీర్చాయి. వీటికి విశేషమైన ప్రజాదరణ లభించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను అందుబాటులో ఉంచింది అప్పటి టీడీపీ ప్రభుత్వం. కానీ ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని మాత్రం పూర్తిగా పక్కన పెట్టేసింది. అన్నా క్యాంటీన్ల కోసం నిర్మించిన భవనాలను గోదాములుగా మార్చేసింది. ఇక అన్నా క్యాంటీన్లలోని సరుకులు కూడా పక్కన పెట్టేసింది. దీంతో ఇప్పుడు వీటిని పునరుద్ధరించాలంటే ప్రతి క్యాంటీన్కు మరమ్మతులు చేయాల్సి వస్తుంది. ఇప్పటికే దాదాపు నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకొచ్చాం. మరో పద్దెనిమిది క్యాంటీన్ల భవనాలు పూర్తయ్యాయి. మరో రెండింటి నిర్మాణం కూడా ప్రాథమిక దశలో ఉంది. ఏది ఏమైనా కూడా ఆగస్టు పదిహేను నాటికి మొత్తం రెండు వందల మూడు క్యాంటీన్లను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని మంత్రి ఆదినారాయణ చెప్పుకొచ్చారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.